గ్రహణం వీడిన తర్వాత మీ రాశిని బట్టి మీరు చేయవలసినటువంటి పరిహారాలు అలాగే చేయవలసినటువంటి దానాలు ఏంటో చూద్దాం. అయితే గ్రహణ సమయంలో ముఖ్యంగా మీ రాశి ప్రకారం మీరు కొన్ని దేవతా మంత్రాలను పఠించితే అది మీకు ఎంతో శక్తిని ఇవ్వడమే కాకుండా మీ దే మీరు పూజించే మీ ఇష్ట దైవానికి కూడా శక్తిని ఇస్తుంది. గ్రహణ సమయంలో దేవుళ్ళ శక్తి కూడా క్షీణిస్తుంది. అందుకే గ్రహణ సమయంలో మీరు చేసేటువంటి మంత్ర జపం మీకు మా మీకు అండగా ఉండడమే కాదు, దేవుళ్ళకి కూడా ఎంతో శక్తిని ఇస్తుంది. అయితే మీ రాశి ప్రకారం గ్రహణ సమయంలో మీరు పఠించవలసినటువంటి మంత్రం ఏంటి, అలాగే చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో చూద్దాం. రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉండగా వృషభ రాశి వారు చంద్రగ్రహణ సమయంలో శ్రీ సూక్తాన్ని పారాయణం చేయడం చాలా మంచిది. ఇంకా వీరు తెలుపు రంగులో ఉన్నటువంటి వాటిని అంటే బియ్యం, పాలు, పంచదార, తెల్లని పువ్వులు, తెలుపు రంగు వస్త్రాలు, అటుకులు ఇలా వేటినైనా సరే తెలుపు రంగులో ఉన్న వాటిని దానం చేయడం చాలా మంచిది. ఇంకా ఓం శీతాంశు విభంశు అమృతాంశు నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం ద్వారా వృషభ రాశి వారికి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా పురోగతి ఉంటుంది.